ఉపాధి శ్రామికులు వంద రోజుల పని దినాలను సద్వినియోగం చేసుకోవడంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని కండ్రాద గ్రామంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన మేరకు సామాజిక బృందం ఆధ్వర్యంలో ఉపాధి శ్రామికులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తొంభై నాలుగు రకాల పనుల గురించి వివరించారు. వంద రోజుల పని దినాలను సద్వినియోగం చేసుకోవాలి అని జనసేన నాయకులు పిల్ల శివశంకర్ తెలిపారు. ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ వాకపల్లి దేవి సూర్యప్రకాష్, బీజేపీ జిల్లా కార్యదర్శి గండి కొండలరావు, గ్రామ సర్పంచ్ సైతానా భారతి వరప్రసాద్, నాయకులు పిల్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఐఈసి టీమ్గా ఏర్పడి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా గౌరవ సామాజిక తనిఖీ డైరెక్టర్ జి శ్రీకాంత్ గారి నేతృత్వంలో మరి ఐఈసి టీమ్గా ఏర్పడి మరి గ్రామంలో ఉన్నటువంటి ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాన్ని మరింత విస్తృతంగా గ్రామాల్లో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా మేము గ్రామంలోకి వచ్చి మరి గ్రామాన్ని అంతటిని కూడా నలుమూలల పరిశీలన చేసి గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కలిసి ఈ యొక్క ప్రోగ్రాం కోసం వివరణ ఇచ్చి మరి ఒక రోజు అనేది ఫిక్స్ చేసి మరి ఆ రోజు గ్రామ సభ, బహిరంగ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిఆర్ ఏదైతే ఉందో ఆ పనుల జాబితాను అందరిలో కూడా జనాలకి తెలియజేయడం, మరి జనాల్లోంచి అవగాహన కల్పించడం, అదేవిధంగా ఈరోజు వేతన రేటు మూడు వందల ఏడు రూపాయలు రావాలి అంటే ఏ విధంగా పని చేయాలి, ఆ విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉపాధి శ్రామికులందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పిఠాపురం మండలంలోని కందరాడ అనే గ్రామ పంచాయతీలో మరి ఈ యొక్క ఐఈసి యాక్టివిటీస్ అనేది చేయడం జరిగింది. అందులో భాగంగా గ్రామస్తులందరి సమక్షంలో బహిరంగ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిఆర్ఏ మ్యాప్ ద్వారా గ్రామంలో ఉన్నటువంటి వనరులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో అందరికీ అవగాహన చేస్తూ అందరినీ చైతన్యపరచడం జరిగింది. అదేవిధంగా తదనంతరం మరి ర్యాలీ, బహిరంగ ర్యాలీ ద్వారా మరి అందరికీ కూడా గ్రామంలో ఉన్నటువంటి అందరికీ తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.